Hi friends, welcome to our channel R S R bikes. Friends, ఈరోజు మన ముందుకు సేల్కి వచ్చిన బైక్ అయితే Hero Honda Splendor Plus bike అండి. దీని మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు అండి. ఫుల్ కండిషన్లో ఉంది, సింగిల్ హ్యాండ్ అండి. క్లియరెన్స్ పేపర్లు అన్నీ పక్కగా ఉన్నాయి. పూర్తి వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే దీని మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. పూర్తి కండిషన్లో ఉందండి. ఎటువంటి పెండింగ్ అనేది లేదు, ఎటువంటి చలానా కూడా లేదు. పక్కా పేపర్లు అయితే అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఫుల్ కండిషన్లో ఉందండి. సెల్ఫ్ బండి, ఎటువంటి పెండింగ్ అయితే లేదండి. ప్రతి పార్ట్ అయితే మిస్ కాకుండా చూపిస్తున్నాను. ప్రతి పార్ట్ వస్తే మిస్ కాకుండా. టైర్స్ అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. రెండు టైర్లు నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. చూడండి, అవుట్లు కూడా బాగుంది. కలర్ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే షేడ్ అయితే ఏం లేదండి. ఆల్ వర్కింగ్ అండి. చూడండి, మీటర్ అయితే చూపిస్తున్నాను. మీటర్ కూడా వర్కింగ్ అండి. చూడండి, ఫుల్ కండిషన్లో ఉంది. ఇది లేటెస్ట్ డిజిటల్ మీటర్ అండి. చూడండి, రీడింగ్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు అయితే తిరిగింది. ఎక్కువ అయితే యూజ్ చేయలేదు దీన్ని. ఫ్రెండ్స్, ఈ బైక్ కావాలనుకునే వాళ్ళు వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా నెంబర్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి, లేదంటే ఓనర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. చూడండి, splendor plas కావాలండి. చాలా మంది చాలా రోజుల నుంచి అయితే నాకు కాల్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఈరోజే మన దగ్గరికి అయితే సేల్కి అయితే వచ్చింది. మిస్ కాకుండా అయితే వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంపల్సరీగా అయితే కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మైదుకూరు అండి. మైదుకూరు దగ్గర అయితే ఉంది, కడప జిల్లా మైదుకూరు. ఓనర్ ఆస్కింగ్ ప్రైస్ చేసేసి డెబ్బై వేలు అంటున్నానండి. మన సబ్స్క్రైబర్ అయితే టూ ట్వంటీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఉంటుంది కంపల్సరీగా. ఎటువంటి రిమార్క్ అయితే ఉండదండి. కంపల్సరీ ట్వంటీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఇస్తాను. రెండు వేలు అయితే డిస్కౌంట్ ఉంటుంది మన సబ్స్క్రైబర్కి. మన వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకైతే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. వెంటనే లేట్ చేయకుండా అయితే మీరు కాల్ చేయండి, కాంటాక్ట్ కావండి ఫ్రెండ్స్. వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.